మీడియా ఎస్ ఎవరు అందరికీ తెలుసు ఎవరు ఎవరికి సపోర్ట్ ఎవరు ఎవరికి కాదని. నువ్వేమైనా తప్పు చేస్తే ఆ తప్పు మీద యాక్షన్ తీసుకోవడానికి లీగల్గా ఉన్నాయి ఆప్షన్స్. ఆపేయండి ఆ ఛానల్కి చూపించకండి, కట్టేయకండి, ఆపేయండి అని తెలంగాణలో మొదలైంది. తెలంగాణలో మొదలైనప్పుడేమో ఈయన పూర్తిగా వ్యతిరేకించారు. ఇవాళ ఆంధ్రాలో అదే పని ఈయన కూడా చేస్తున్నారు. ఎందుకో ఒక యుద్ధ వాతావరణం కల్పించడం ద్వారా మరి ఆయనకి ఏమైనా బెనిఫిట్ వస్తుంది అనుకుంటున్నాడేమో కానీ నేనైతే రాష్ట్రం చాలా నష్టపోతుంది. ఇప్పుడున్నటువంటి క్రైసిస్లో ఇలాంటివి ఎఫర్ట్ చేయగల పరిస్థితిలో రాష్ట్రం లేదు. మీడియా ఎస్ ఎవరు అందరికీ తెలుసు ఎవరు ఎవరికి సపోర్ట్ ఎవరు ఎవరికి కాదని. నువ్వేమైనా తప్పు చేస్తే ఆ తప్పు మీద యాక్షన్ తీసుకోవడానికి లీగల్గా ఉన్నాయి ఆప్షన్స్. ఆపేయండి ఆ ఛానల్కి చూపించకండి, కట్టేయకండి, ఆపేయండి అని తెలంగాణలో మొదలైంది. తెలంగాణలో మొదలైనప్పుడేమో ఈయన పూర్తిగా వ్యతిరేకించారు. ఇవాళ ఆంధ్రాలో అదే పని ఈయన కూడా చేస్తున్నారు. ఎందుకో ఒక యుద్ధ వాతావరణం కల్పించడం ద్వారా మరి ఆయనకి ఏమైనా బెనిఫిట్ వస్తుంది అనుకుంటున్నాడేమో కానీ నేనైతే రాష్ట్రం చాలా నష్టపోతుంది. ఇప్పుడున్నటువంటి క్రైసిస్లో ఇలాంటివి ఎఫర్ట్ చేయగల పరిస్థితిలో రాష్ట్రం లేదు. సెటిల్ అయిపోవాలని మొత్తం రాష్ట్రం అంతా కూడా కోరుకుంటుంది.
బయటికి పొమ్మని వాళ్ళని బయటికి పొమ్మనండి నన్ను. ఇంకెవడా దామోదరం
కారణం ఏంటంటే ఇది పూర్తిగా అనవసరమైనటువంటి క్రియేటెడ్ ఇబ్బంది. ఆఖరికి కమిషన్ రిపోర్ట్ వస్తుందని చెప్పారు ప్రభుత్వం. ముద్రగడ పద్మనాభం నిరాహార దీక్ష చేయటం, రైలు ప్రభుత్వం వచ్చింది, ఆయనతో మాట్లాడింది, దీక్ష విరమింపజేసింది.
వాళ్ళు రావాలని వచ్చారు.
ఆగస్టు 30 లోపల కమిషన్ రిపోర్ట్ వస్తుందని కూడా చెప్పారు. ఎందుకు అర్జెంటుగా 2 నెలల ముందు అరెస్టులు మొదలుపెట్టారు? ఇది చాలా కేసుల్లో ఇటువంటి అజిటేషన్లో జరిగినప్పుడు వచ్చినటువంటి కేసుల్లో పోలీసుకు పూర్తిగా వదిలేసినట్టయితే వాళ్ళు కరెక్ట్గా ట్యాకిల్ చేయగలరు.
సార్ ఇటు చూడండి సార్.
ఎప్పుడైతే పోలీస్ మీద రూలింగ్ పార్టీ వాళ్ళ ప్రెజర్ ఎక్కువ అవుతుందో అప్పుడు ఇలాంటి అనవసరం టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ టెన్షన్లో ముద్రగడ పద్మనాభం గారు ఆ రోజున పిలిస్తే వచ్చినటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో పెడితే ఇంకా ఆయన దగ్గర ఆల్టర్నేటివ్ ఏముంటుంది? వాళ్ళని సేవ్ చేయడానికి రాకపోతే ఇంక రేపు ముద్రగడ పద్మనాభం మనిషి దగ్గరికి వెళ్ళినవరా, వెళ్తే మా పిల్లలలాగా పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చిందని ఏ పొలిటీషియన్ అయినా తప్పదు. అది అసలు ప్రభుత్వం ఎందుకు ఈ చర్యకు దిగింది అని తెర్లీగా ఒకవేళ కాపులు ఎదురు దానికి మీద వేసినటువంటి కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు అరెస్టులు మొదలుపెట్టుంటే అప్పుడు ఒకలా ఉండేది. ఇది కేవలం ప్రభుత్వం ఘర్షణ వైఖరిని అవలంబించాలని ఉద్దేశపూర్వకంగా చేశారు తప్ప నా ఉద్దేశంలో ఇక దానికి మించి ఇంకేం లేదు. గవర్నమెంట్ అనుకుంది ఇది కావాలని జరిగింది. అదే వేళ రోడ్డు మీద చూడండి, మా దేశాయ్ గారు చెప్పినట్టుగా 7 రేస్ కోర్స్ రోడ్డు వెళ్ళటం ఈజీ, ఇప్పుడు ఇక్కడికి రావటం కన్నాను. ఎన్ని పోలీసులు ఎంతమంది ఇవి కూడా పెట్టారు. ఇవి ఇండియా పాకిస్తాన్ మధ్య కంచెలు ఉంటాయి, ఆ బార్బెడ్ వైర్ కంచెలతోటి ఇండియా పాకిస్తాన్ లెవెల్లో పెద్ద యుద్ధ వాతావరణం. ఇక్కడ rajahmundryలో ఎందుకంటే మీరు ఎవరో అటే వెళ్ళొద్దంటే ఎవరో వెళ్ళాం. ఇక్కడ ఎవరికి కావాలి? ఇక్కడ ఘర్షణ పడే మనుషులు ఎవరున్నారు? ఇక్కడ ఏమన్నా గ్రూపులు ఉన్నాయా? దెబ్బలాటలు ఉన్నాయా? ఎవరో వెళ్ళకండి అని చెప్తే అందరూ మానేస్తారు. నిన్న ఎవరో ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న వాళ్ళని అలా తీసుకెళ్ళిపోయి కోరుకొండ స్టేషన్లో పెట్టారట. దీన్ని కావాలని చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఆయన్ని మనం ఏం తప్పు పట్టలేం, రాజకీయంగా ఆయనకి ఏది బెనిఫిట్ అనుకుంటే దానికి ఏం చేయాలో అది చేస్తాడు. ఎందుకో ఇది ఆయన బెనిఫిట్ అనుకుంటున్నాడు. ఈ యుద్ధ వైఖరి చూపించడం వల్ల ఆయన ఇమేజ్ పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంలో ఆయన ఉన్నాడని అందుకే ఇది మొదలుపెట్టాడని అనుకుంటున్నాను.
అంటే ఎన్ని వేల మంది ఉద్యోగులు రోజు వారం రోజులుగా ఇబ్బంది పడుతున్నారండి. అంటే స్థానిక ప్రజాప్రతినిధులుగా ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా అంటే దీన్ని తొలగించి లేకపోతే వేరే చోట షిఫ్ట్ చేసి గెస్ట్ హౌస్లోనే పెట్టి వైద్యం అందించే కార్యక్రమం చేయొచ్చని మీరు విజ్ఞప్తి చేయొచ్చు.
అంటే ఇందులో అసలు ఇది నా ఉద్దేశంలో ఇది చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే వెంటనే ఈవేళ ఇప్పుడు తలుచుకుంటే ఆయన ఒక గంటలో అయిపోతుందండి, ఒక గంటలో సెటిల్ అయిపోతుంది. ఇదేం పెద్ద ఇష్యూ కాదు. అరెస్టులు చేసిన వాళ్ళని తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, బెయిల్కి అబ్జెక్ట్ చేయరు. 2 గంటలకు షూరిటీస్ వస్తాయి, సాయంత్రం 4 గంటలకు వాళ్ళందరూ బయటకు వస్తారు, mudragada Padmanabham గారు లేచిపోతారు. ఇదే పెద్ద అంత ఇష్యూ ఏం కాదు. mudragada Padmanabham గారు కూడా ఈవేళ ఆ వేళ వాళ్ళు ఏం ప్రామిస్ చేసుకున్నారో, ఎవడో పెద్ద మనిషి లేడు కాబట్టి ఇప్పుడు ఆయన ఏం మాట్లాడినా జేఏసీ ముందు మాట్లాడండి అంటున్నాడు. ఈ ప్రభుత్వాన్ని నమ్మటం మానేశాడు ఆయన. ఆ వేళ కాళ్ళు కడిగి ఆ నీళ్లు చల్లుకుంటాను తల మీద అని చెప్పినటువంటి మనిషి అంటే ముద్రగడ అలా మాట్లాడటం నేను ఎప్పుడూ వినలే. వీళ్ళు ఇచ్చినటువంటి ప్రామిస్ ఆ లెవెల్లో ఇచ్చారు, దాంతో ఆయన కన్విన్స్ అయ్యాడు, కన్విన్స్ అయ్యి ఆ విధంగా మాట్లాడాడు. ఈవేళ జేఏసీ ఎదురుకుండా మాట్లాడితే తప్ప నేను ఒప్పుకోను అంటున్నట్టనే అర్థమైంది. వాళ్ళు అన్నమాట నిలబెట్టుకోలేదన్నమాట. ప్రభుత్వం కనుక నిజంగా దీన్ని సెటిల్ చేయాలనేటువంటి ఉద్దేశం ఉంటే ఎన్నో ఉద్యమాలు జరిగాయి, ఎన్నో ఆర్సన్ కేసులు జరిగాయి, ఇది పెద్ద ఇష్యూ కాదు. ఎందుకో చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకున్న స్టాండ్ ఏంటంటే ఇది దీన్ని ఘర్షణలోకే దిగాలి, దీన్ని పెద్ద ఇష్యూ చేయాలి అనేటువంటి ఆలోచనలో మరి ఎందుకు ఆయన పొలిటికల్గా ఏం బెనిఫిట్ ఉంటుందని ఆలోచించాడో తెలియదు. కానీ నా ఉద్దేశంలో అయితే దీనివల్ల పబ్లిక్ మాత్రం చాలా సఫర్ అవుతున్నారు. ముఖ్యంగా rajahmundry జనాలకి ఏంటి మాకు ఈ కర్మ, రోడ్డు మీకు రావాలంటే లేదు, హాస్పిటల్కి మామూలు పబ్లిక్ వెళ్ళి హాస్పిటల్ అనేది ఏ లెవెల్ వాళ్ళు వెళ్తున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎఫర్ట్ చేయలేని వాళ్ళు వెళ్తారు, పూరెస్ట్ ఆఫ్ the poor వెళ్తారు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ 7 రేస్ కోర్స్ రోడ్డు చేసేస్తే చాలా అవాంఛనీయమైనటువంటి పరిస్థితిని ప్రభుత్వం కావాలని తెచ్చిపెట్టుకుందండి. దీని సొల్యూషన్ అనేది అసలు ఏం కష్టం కాదు, చాలా సులువుగా సెటిల్ అయ్యేటువంటి మ్యాటరు. ఇంటి మీదకి వెళ్ళి ఆడవాళ్ళని కొట్టడం, కొడుకుని, ఇవన్నీ మొత్తం పబ్లిక్ దీంట్లో అన్నింటిలో ఉంది, పబ్లిక్ డొమైన్లో. ఆ కొడుకుని కొడుతూ వెనక నుంచి తోసుకుంటూ వచ్చారు. అంత అవసరం ఏంటి అంటే ఒక టెర్రర్ క్రియేట్ చేయాలి, ఏమో దీనివల్ల చంద్రబాబు నాయుడు గారికి ఏం బెనిఫిట్ ఉంటుందని చెప్పలేను, కానీ స్టేట్కి మాత్రం ఏ రకమైనటువంటి ప్రయోజనం లేదు. చాలా అవాంఛనీయమైనటువంటి అనవసరమైనటువంటి సిచ్యువేషన్ తీసుకొచ్చి పెట్టారు. అందులో ఇంకా సెకండ్ ఒపీనియన్ లేదు.